నమస్తే. కరీంనగర్ లోయర్ మానేర్ డ్యామ్ నిర్మాణంలో ఎన్నో గ్రామాలను కోల్పోవాల్సి వచ్చింది. అందులో ఒక గ్రామం గోపాలపూర్. గోపాలపూర్ గ్రామం లోయర్ మానేర్ డ్యాంలో దాని కింద పోయినప్పుడు తెరువు కోసం రకరకాల వివిధ గ్రామాలకు వలస వెళ్లాల్సి నిమిత్తం వెళ్ళిన వాళ్ళు అక్కడనే వాళ్ళ పని వాళ్ళు చూసుకొని గడిపారు.
బ్రతుకు బ్రతుకు తెరువు కాలం ఇంత
అయితే ఇప్పుడు వాళ్ళ ఇండ్లు డ్యామ్ కింద పోయినప్పటికీ వాళ్ళ పట్టా భూములు ఇంకా అక్కడే ఉన్నాయి. అయితే వాళ్ళ పట్టా భూములు వాళ్ళు వెళ్ళి సాగు చేసుకుందామని వెళ్ళేసరికి అక్కడ వేరొకరు కబ్జాలో ఉండి ఇది నా భూమి, మీది ఇక్కడ లేదు అంటూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా ఈరోజు ఆర్డీఓను కలవడానికి వచ్చారు. వాళ్ళ అసలు వాళ్ళ ఇబ్బందులు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పట్టా భూమి మాది. ముప్పై ఏళ్ళు కింద, ముప్పై ముప్పై ఎనిమిది ఏళ్ళ కింద లోయర్ మానేర్ డ్యాంలో మా ఇండ్లు పోయినాయి. మా నాన్నలు మా తాతలు అక్కడ ఇదివరకే వాళ్ళు చేసిర్రు వ్యవసాయం. చేసినప్పటికీ వాళ్ళు అందులో మునిగిపోయేసరికి బ్రతుకు కోసం మేము గన్నేరువరం ముప్పై సంవత్సరాల కింద మా నాన్నలు మా నాన్నలే మా తాతలే వచ్చారు.
పోయినాం క్రితం. ఓకే
మేము అప్పటికి చిన్నవాళ్ళం. అది పోయినప్పటికీ మేము మా నాన్న ముప్పై ఏళ్ళ నుంచి దేశం పోయిండు. తినడానికి కూడా తిండి లేకుండే ఇప్పటి వరకు కూడా మాకు సరిగా ఏం లేదు, భూములు అనేవి ఏం లేవు. మాది ఉంది అని మా నాన్న చెప్పినాక మేము అడిగి పోయి చూసుకున్నాం. మాకు పట్ట కాగితాలు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇది ఏంది అని అంటే అడిగి పోయేసరికి మేము అడిగి అడిగి అడిగితే సర్వేర్ పెట్టి కొలిపించుకోపో అని అన్నాడు. సర్వేర్ దగ్గరికి మూడు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి అదే
సో ఓకే, అక్కడ మీకు ఎంత భూమి ఉంది?
మాకు ఎనిమిది ఎకరాలు ముప్పై ఆరు గుంటలు రావాలి మా మా తాతలు అందరికీ.
ఎనిమిది ఎకరాలు. అంటే మీరు వలస వలస వెళ్ళిపోయారు కదా, ఎంతకాలం తర్వాత వచ్చి చూసుకున్నారు?
మేము మూడు ఏళ్ళ కింద నుంచి వచ్చి చూస్తున్నాం.
అంటే దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు మీరు మీ పనులు మీరు చేసుకుంటూ బ్రతుకు తెరువు గడుపుకున్నారు.
బట్
సో ఇప్పుడు మా భూమి ఇక్కడ ఉంది అని తెలిసి మీరు వచ్చారు.
వచ్చినాం.
అప్పటి వరకు మీకు తెలియదు.
తెలుసు, మా తాతలకు తెలుసు. కానీ వాళ్ళు ఏమనంటే మా నాన్న ఒక్కడే వెళ్ళిపోయిండు, ఆయన they దేశం వెళ్ళిపోయిండు.
సో సో ఇప్పుడు మీరు మీ భూమిపైకి మీరు మోక మీదకి వెళ్దామంటే ఎవరు అడ్డొస్తున్నారు? అసలు ఏం ఏ ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
మా భూమిపైకి మేము వెళ్దామంటే సిరిగిరి కనకాయ అనే వ్యక్తి మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తుండు. ఈ భూమి నాది, నీకు ఎక్కడిదిరా, నువ్వు ఎవనివిరా, ఏ ఎక్కడికి వచ్చినవరా అని మాట్లాడుతుండు. అయినా మేము సర్వేయర్ కట్టుకున్నాం. సర్వేయర్ కట్టుకొని వచ్చి అది కొలిపించినాక కూడా ఆయన అది చేస్తలేడు. ఏంటంటే మండల్ సర్వేయర్కు కట్టినాం. మండల్ సర్వేయర్ కడితే మండల్ సర్వేయర్కు ఎవరి ద్వారా ఫోన్ చేయించి ఆయనను కూడా భయపెట్టించిండు సిరిగిరి కనకాయ అనే వ్యక్తి. భయపెట్టించి మేము డిఐ కట్టినాము, మేము డిఐ వచ్చి కొలుస్తాడు అది ఇది అని మాట్లాడాను. మేము ఆయన కట్టిండో కట్టిండో తెలియక మేము కూడా కట్టుకున్నాం. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నాడు కట్టినాం. ఇప్పటి వరకు కూడా ఎలాంటి అది లేదు మాకు. మీ సారు చుట్టూ తిరిగి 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 మా కాళ్ళు చెప్పులు.
అంటే ఏమంటున్నారు అధికారులు, ఏమంటున్నారు?
అధికారులు ఏమంటారు, ఇదే చేస్తాం మేము వచ్చి చేస్తాం
అంటే సర్వే రిపోర్ట్ వస్తే కానీ మేము మనం ఏం చెప్పలేమంటున్నారు.
ఏం చెప్పలేమంటారు.
సో ఇప్పుడు ప్రస్తుతం ఎవరు మోకం మీద ఉన్నారు మరి?
వాళ్ళే ఉన్నారు.
వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఆన్లైన్లో ఎవరు చూపిస్తుంది?
మాది చూస్తుంది. ఇప్పటి వరకు కూడా మాయే ఉన్నాయి. మాకు పట్ట కాగితాలు ఉన్నాయి, మాకు రైతు బంధు పడుతుంది, అన్నీ పడుతున్నాయి మాకు.
అయితే తీసుకెళ్ళలేరు, వాళ్ళ భూములు వాళ్ళ పేరు మీద ఉంటాయి, అవి పేపర్లలో ఉంటాయి, పహానీలలో ఉంటాయి.
ఒక ఇది పరిస్థితి.
సో వాటిని మా భూమిని వెళితే అక్కడ పక్కన ఉన్న వాళ్ళు సో మాది ఇది మీది కాదు అంటూ వీళ్ళను భయభ్రాంతులను చేస్తున్నట్టుగా చెబుతున్నారు. నా మీది ఉందా అందులో?
మాది కూడా ఉంది.
ఎంత ఉంది?
మా మనిషికి రెండు ఎకరాల తొమ్మిది గుంటలు అవుతుంది.
సో ఏం జరిగింది?
మేము ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక కబ్జా చేసిర్రు. వాళ్ళ బిట్టేమో అక్కడ ఉంటుంది, పక్క పొంటి బిట్టు మాది. వాళ్ళది ఐదు వందల పదమూడు, మాది నూట డెబ్బై ఎనిమిది. వాళ్ళది మొత్తం అమ్ముకుంటూ అమ్ముకుంటా ఇళ్ళకి వచ్చిర్రు, ఆయనతో దీన్ని కబ్జా చేసిర్రు. ఏం లేకుండా ఎక్కడ తెలియకుండా చేసిర్రు. మళ్ళీ ఇప్పుడు మొన్న డిఐ కట్టుకున్నాం, సర్వేర్ కట్టుకున్నాం. వాళ్ళు వచ్చి సర్వేర్ కొలిచిండు, కొలితే వాళ్ళను పంచనామా ఇయ్యనీయలే. మళ్ళీ డిఐ సార్ వచ్చిండు, మళ్ళీ కొలిచిండు, పంచనామా కాపీ వారం రోజులలో తెచ్చిస్తా, కన్నీళ్ళు పెట్టిస్తా అని అన్నాడు. ఇంతవరకు రాలే. నిన్న ఈ నెల రోజుల నుంచి ఈ నూట డెబ్బై ఎనిమిది బిట్టు మీది మీకే ఉంది, ఐదు వందల పదమూడు బిట్టు వాళ్ళది వాళ్ళకే ఉన్నది, ఎవరిది వాళ్ళకే ఉన్నదని చెప్పిండు. సర్పంచుల సంతకాలు అన్నీ తీసుకొని వచ్చిండు. ఈ వరకు
సో సో ఓకే, ఏదైనా గెట్లు ఉంటే ఆ గెట్లు ఇక్కడ వరకు మీ భూమి, ఈ సర్వే నెంబర్ తర్వాత మా సర్వే నెంబర్ అన్నట్టుగా ఉంటుంది. అమ్మ, మీకు ఎంత భూమి ఉండే అక్కడ గోపాలపూర్లో?
మాకు బిట్ట అయితే ఎనిమిది ఎకరాలు ఉంది, ఎనిమిది ఎకరాల సిల్లర్ ఉంది సార్. ఈ ఎనిమిది ఎకరాల సిల్లర్ల ఇప్పుడు ఆయన వచ్చి వచ్చిండు. ఇప్పుడు మేము మూడేళ్ళ తిరగబట్టి మూడేళ్ళ బట్టి మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళీ మా పైన మళ్ళీ ఆయనే కేసులు పెడతాడు. పోలీస్ స్టేషన్లో పోతే, తిమ్మపూర్ పోలీస్ స్టేషన్లో పోతే ఆయన కూడా బెదిరించిండు మమ్మల్ని.
మోగ మీద ఉన్నామంటారు.
మోక మీద ఉన్నోడే దున్నుకుంటాడు, మీకేందమ్మా, నువ్వు మోక మీద ఉన్నావా, సర్వ ఇది ఏమన్నా కాగితం పట్టుకొని రా ఆయన కొలిసినట్టుగా, అట్లయితేనే మీరు మోక మీదకి పోన్రి అంటే మరి ఆయన దున్తుండు మేము కూడా దున్తామంటే మీ మీద కేసు అవుతుందని బెదిరిస్తాడు.
ఈ ఇప్పుడు ఏదైతే మీరు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారో అప్పటి నుంచి మళ్ళీ ఊరికి రాలేదా? ఇప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలే రాలేదు.
సో ఈ మధ్యకాలంలో వచ్చి చూసుకుంటే మీ భూమి పైన వేరొకరు ఉన్నారు.
మూడేళ్ళ సార్ మేము తిరగబట్టి అందరం ఒకటేసారి మూడేళ్ళ బట్టి తిరుగుతున్నాం
మీరు ఇప్పుడు ఏ గ్రామంలో ఉంటున్నారు?
మేము గన్నేరువరం.
కన్నేరువరం. మీరమ్మా
మాది గోపాల్పూర్ సార్.
ఇప్పుడు గోపాల్పూర్లోనే ఉంటున్నారా?
ఆ ఊళ్ళో ఉంటాను కానీ మా ఆయన దుబాయ్ వేరు, మా మరిదికి కొంచెం ఏం తెలియదు. మాకు ఈ మధ్యలో మా వాళ్ళు ఏవాటి తెలిస్తే మేము పోతే మాది అని పోతే మా ఊరు కాబట్టి మాది అని పోతే మీరు మాలోళ్ళు, మీరు ఏం చేస్తారు మమ్మల్ని అని అట్లా వేరే రకంగా మాట్లాడారు సారు.
ఓకే, అంటే మీరైతే అదే సేమ్ గ్రామంలో నివాసం ఉంటున్నారు కాబట్టి సో ఇక్కడ మన భూమి ఉందని మీకు తెలుసా అప్పటికి?
సేమ్ గ్రామంలో ఉన్నాం అప్పుడు దాకా మాకు తెలియదు. మాకు అప్పటికంటే నాకు పెళ్ళయింది మొన్ననే కదా సారు, అట్లా తెలుసు. కాకపోతే ఏంది అని అంటే మేము అక్కడ లేము కాబట్టి పక్క పోటు ఉన్నారు కాబట్టి వాదన చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మాదని తెలిసిన తర్వాత మా ప్రూఫ్స్ దొరికినాయి, మా మామ పేరున పట్టు ఉంది, అన్నీ ఉన్నాయి. మేము చేసుకోలేక ఇది మాది అని అని పోతే మీది కాదు, మీది ఎక్కడుంది, ఎందుకు వచ్చిర్రు అని అట్లా అసభ్యంగా మాట్లాడారు మమ్మల్ని. మేము సిఐ దగ్గరికి అక్కడ సార్ దగ్గరికి పోయినా కానీ మమ్మల్ని ఎవరిని అడ్జస్ట్ పరిస్థితిలో లేరు సారు. తక్కువ జాతి అనే కింద లెక్కలో కూడా చిన్న చూపు చూస్తారు.
సో ఇది పరిస్థితి ఏంటంటే ఒక ఇది ఇప్పటి మాట కాదు, ఒక నలభై సంవత్సరాల క్రితం లోయర్ మానేరు డ్యామ్ ఏర్పడినప్పుడు దాని కింద ఎన్నో గ్రామాలు పోయాయి. సో అదే తరహాలో వీళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళకు ఎక్కడ బ్రతుకు తెరువు ఉంటే ఆ బ్రతుకు తెరువు నిమిత్తం వాళ్ళు వేరే వేరే గ్రామాలకి ఊరు వదిలిపెట్టి వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ తర్వాత ఎప్పుడు వాళ్ళకు ఇంకా ఎక్సెస్ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ గురించి దాదాపుగా తండ్రులకు తెలుసు కానీ ఈ కొడుకులకు తెలియక మోకం మీదకి వెళ్ళలేదు. సో ఇది అమ్మ మీది ఎంత ఉంది అందులో?
మాది ఎనిమిది ఎకరాలు.
మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
మేము గోపాలపురంలో ఉంటాం.
గోపాలపురంలో ఉంటున్నారా? మరి మీ భూమి ఉందని మీకు తెలీదా?
తెలిసింది మూడేళ్ళ ఉంది మాకు.
మూడేళ్ల క్రితం ఎవరు చెప్పారు మీకు భూమి ఉందని?
మాకు లేటర్ వచ్చింది భూమి ఉన్నదని.
మీకు ప్రభుత్వం నుంచి వచ్చిందా?
గవర్నమెంట్ నుంచే లెటర్ వచ్చింది నాకు. లెటర్ వచ్చిన వల్ల నేను మా వాళ్ళకి ఎరక చేసిన. మా వాళ్ళకి ఎరక చేసిన వాళ్ళు మా వాళ్ళందరూ వచ్చి మా భూమి కదా అని అందులో పోయినాం మేము. పోతే మమ్మల్ని కాపైన పోనిత్తలేడు, ఎక్కడిది భూమి, నువ్వు ఎందుకు వచ్చినావు ఇంట్లో కానీ మమ్మల్ని తిడతాడు.
అంటే నిజంగా వాళ్ళకి ఆ కాపైన కూడా భూమి ఉందా మరి?
లేదు సార్.
లేదు. వాళ్ళ అంటే వాళ్ళ భూమి
మాది కలిసే ఉన్నది సారు, కలిసి ఉన్నది కానీ మాది అని ఇది అదంతా దున్నుతాండు.
గుడిసెలు వేసుకుంటే కూడా
కాలబెట్టిర్రు, మమ్మల్ని తిట్టిర్రు, కొట్టచ్చిర్రు, మీది కాదు మీది ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు, మీరు పోయిన వాళ్ళు వచ్చిర్రు అని మమ్మల్ని బాధ పెడతారు సారు, కష్టపెడతారు.
ఆ గుడిసెలను కాలబెట్టినప్పుడు పోలీసులు పోలీసులకు మీరు ఫిర్యాదు చేయలేదు?
వచ్చిండ్రు పోలీసు వాళ్ళు, వచ్చారు, చూసుకున్నారు.
అప్పుడు ఏం కేసు చేయలేదా?
చేస్తే మీరే కాలబెట్టుకున్నారు, మీరే పెట్రోల్ పోసుకున్నారు అని అంటారు. గట్లుంటుందా అని మేము అన్నాం.
సో ఇప్పుడు ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటిది ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఆ ప్రభుత్వ అధికారులు ఏమంటున్నాడు ముఖ్యంగా?
సర్వేరు ఇదే ఇదే చెప్తాను, కాలయాపన చెప్తాను కొంచెం. ఫస్ట్ ఓవర్ ల్యాప్ ఇంట్లో ఇంట్లో కూడా కలిసినాం, ప్రజావాణిలో కలిసినాం. కలిసి సార్కు మేడంకు పిటిషన్ ఇస్తే ఎంబడే పిలిపించి చేసింది. రెండు మూడు రోజులలో వస్తా అన్నాడు. ఇది వరకు కూడా రాలే. ఏమైంది సార్ వస్తలేరు అంటే మాకు మేడం వేరే డ్యూటీ వేసింది అని మాట్లాడుతుంది.
మళ్ళీ సర్వేర్ సర్వే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
సర్వే చేసి పోయిన నెల నాలుగు తారీఖు నడిచేసిండు. పది రోజులలో మనకు రిపోర్ట్ ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు కూడా రిప రిపోర్ట్ ఇవ్వలేదు.
రిపోర్ట్ కోసం అడిగితే ఏమంటున్నాడు సర్వే?
రిపోర్ట్ కోసం అడిగితే మళ్ళీ వచ్చి నేను కొలవాలి, అది ఓవర్ ల్యాంప్లో ఉంది అట్లా అని మమ్మల్ని బెదిరిస్తుండు సార్.
సో ఇది సర్వేర్ ఏది ఏ రిపోర్ట్ అయితే ఆ ఏదైతే రిపోర్ట్ ఉందో దాన్నే ఇవ్వాల్సిన బాధ్యత సర్వేయర్కు ఉంటుంది. సో అంటే సర్వేయర్ని ఎవరైనా ఒత్తిడి చేస్తున్నారా?
ఒత్తిడి చేస్తున్నట్టున్నారు వాళ్ళు. కనుక వాళ్ళు ఒత్తిడి చేస్తేనే ఆ మాట మాట్లాడుతున్నారు. మొదగాలు మాకు చెప్పిండు సర్వేయర్ వచ్చినప్పుడు ఎవరిది వాళ్ళకే ఉంది భూమి, పది రోజులలో రిపోర్ట్ ఇస్తా అన్న వ్యక్తి ఇదివరకు కూడా మాకు రిపోర్ట్ ఇవ్వలేదు.
అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఊరిలోనే ఉంటున్నాడు కాబట్టి వాళ్ళ సంబంధాలు బాగుండొచ్చు. సో ఆయన చెప్పి ఆపుతున్నాడు అన్నట్టుగా మీరు చెబుతున్నారు. సో ఇది పరిస్థితి. దీన్ని ఏంటంటే ఏదైతే సర్వే సర్వే రిపోర్ట్ ఇవ్వటం లేదు అని ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి కలవడానికి వచ్చారు. ఆర్డీఓ గారికి వాళ్ళ బాధ చెప్పడానికి వచ్చారు. అయితే ఆర్డీఓని కలిసారా మరి?
ఇంకా కలవలేదు, కలవనీకి వెళ్తాను.
కలిసినాం సార్.
ఆర్డీఓని కలిసారా?
కలిసినాం.
అయితే మాకు ఇవి ఏంటి నోటీసులు ఇత్తలేరు సార్ అని మేము ఆడోళ్ళం వచ్చి కలిసినాం. కలిసిన వాళ్ళ సారు పిలిపించి అప్పుడు కోప్పడ్డాడు ఆ సార్ను. కోప్పడ్డోళ్ళ కోపంగా వచ్చి ఇక మా పిల్లలని బాగా తిట్టిండు. తిట్టి ఆయనతో ఇక ఇచ్చిండు, నోటీసులు ఇచ్చిండు. వచ్చి కూడా మళ్ళా నువ్వు ఎప్పుడు కొలుతావు సార్ అంటే ఎప్పుడో కొలుతుంది అమ్మ అన్నాడు. ఇక మాకెవరో తెలియకుండానే వచ్చి కూడా కొలిసిండు. కొలిసినాక మాకు ఏదో కాగితం ఇస్తే మేము ఏదన్నా చేసుకుంటాం కదా సారు. మరి దున్నుకుంటుండు సార్ అంటే దున్నుకొని అంటాడు. మరి దున్నుకొని నాటేసినాక అంటే వాళ్ళు నాటేసిర్రు నేను ఏడా కొలవాలని మళ్ళీ ఇప్పుడు అంటాడు.
ఉన్నదా లేదా అని చెప్తలేడు.
ఇక మరి మేమెందుకు సార్ బతికి, మా పిల్లలకు ఆధీనం లేనప్పుడు మేము ఎందుకు బతకాలి? మేము ఇన్న ఏదన్నా ఒకటి ఇలా కావాలి, ఏమన్నా పోసుకొని చస్తాం సార్. ఇక
సో ఈ సమస్య కో కోర్టులో వేశారా మీరు?
కోర్టులో వేయలే, ఇంకా వెళ్ళలేదు.
ఇంకా కోర్టుకు వెళ్ళలేదు. సో ఇలాంటి అంటే సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు కోర్టుకు వెళ్ళే ఆలోచన ఉందా?
కోర్టుకు వెళ్తాం, కోర్టుకు వెళ్ళి న్యాయపరంగానే చేసుకుందాం అనుకుంటున్నాం. అయినా మా మీద కేసు వేసిండు ఆల్రెడీ, ప్రైవేట్ సర్వేయర్ పెట్టి కేసు వేసిండు సార్ అని చెప్పినా కూడా వినే పరిస్థితి లేదు ఇక్కడ ఈ సర్వేయర్ దగ్గర, మన గవర్నమెంట్ సర్వేయర్ దగ్గర.
ఫైనల్గా ఈ మీరేం కోరుకుంటున్నారు?
మాకు ఫైనల్గా ఏమంటే మాది మాకు చూంచి ఆ రిపోర్ట్ అనేది ఇస్తే మే మాది మేము లీగల్గా పోతాం.
మాకు ఇంకా పిల్లలకు ఆధారం ఉంటుంది సార్.
ఏదైతే ఏదైతే వంశ పారంపర్యంగా వస్తున్న వాళ్ళ ప్రాపర్టీ ఉందో వాళ్ళకి ఎక్సెస్ ల్యాండ్ ఒక ఎనిమిది ఎకరాల వరకు నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్లో ఏదైతే వాళ్ళ ల్యాండ్ ఉందో వాళ్ళ భూమిని వాళ్ళకు ప్రభుత్వ అధికారులు గుర్తించి, ఎందుకంటే గత నలభై సంవత్సరాల క్రితం వాళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళారు కాబట్టి, సో ఇప్పుడు హద్దులు ఏమైనా చెదిరిపోయాయా దాన్ని బట్టి అధికారులు వీళ్ళకు ఒక దారి చూపించాలని కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.